పల్నాడు జిల్లా అచ్చంపేట మండల కేంద్రంలోని బ్లూ బెల్ స్కూల్ విద్యార్థులు వరద బాధితులకు సహాయార్థం సీఎం రిలీఫ్ ఫండ్కు 75,000 రూపాయలు అందజేశారు. బ్లూ బెల్ స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కు చెక్కును స్కూల్ యాజమాన్యం అందజేశారు. ఇంత చిన్న వయసులో సమాజం పట్ల విద్యార్థులు చూపిన దాతృత్వానికి వారిని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అభినందించారు.
అందరూ కరతాళ ధ్వనులతో మేడంని అభినందించాల్సిందిగా కోరుతున్నాను. కంగ్రాట్స్ అమ్మా.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిరు సన్మానం. She an icon of simplicity. హంగులు ఆర్భాటాలు లేని నిరాడంబరమైన వ్యక్తి.
విషయము సభాముఖంగా చెప్తున్నాము. ఈరోజు మా ప్రైవేట్ స్కూల్స్ ఇంత చక్కగా ఉన్నాయంటే సగర్వంగా చెప్తాము, తెలుగుదేశం పార్టీ యొక్క మా ప్రైవేట్ స్కూల్స్ ని ఎంకరేజ్ చేసిన విధానం. సో దానిని మేము సభాముఖంగా నిజంగా గర్వంగా చెప్తున్నాం సార్. మన పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఫీల్ అయ్యామంటే మాకు మరలా స్వేచ్ఛ వచ్చింది. సో అంత కోఆపరేషన్ గవర్నమెంట్ నుంచి ఉండి ఉంటుందని కూడా మేము ఆశిస్తున్నాం సార్.
సామాజిక బాధ్యతను అలవాటు చేయడం. ఈ క్రమంలో మా చిన్నారులు మేము సైతం మీతో చెయ్యి చెయ్యి మా అందరి ఆత్మబంధువైన మీకు మా చిరు సన్మానం.